భారీ అగ్ని ప్రమాదం సంభవించి పూరి గుడిసె అగ్నికి ఆహుతయ్యి 3 లక్షల రూపాయల నగదు, 8 తులాల బంగారంతో పాటు సర్వం కోల్పోయామని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేసిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అయ్యవారిపల్లి గ్రామంలో ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో పూరి గుడిసెకు అగ్ని ప్రమాదం సంభవించింది. కుటుంబ సభ్యులు రాములవారి తిరణాల సందర్భంగా అందరూ ఆలయం వద్ద ఉండగా ఈ ప్రమాదం జరిగింది. గ్యాస్ లీక్ అయి ప్రమాదం సంభవించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. నిన్న రాత్రి 8 గంటల సమయంలో గ్రామస్తులందరూ తిరణాల కార్యక్రమంలో భాగంగా ఆలయాల వద్ద ఉన్నారని, గ్రామానికి చెందిన అబ్బూరి కొండయ్య గుడిసెకు గ్యాస్ లీక్ అయి చిన్నగా మంటలు వ్యాపించి కొద్దిసేపటికి భారీ మంటలు వ్యాపించడంతో కొంతమంది చూసి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారు అక్కడికి వెళ్లే వరకు అప్పటికే మొత్తం కాలిపోయిందని గ్రామస్తులు వెంటనే విద్యుత్ అధికారులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా గిద్దలూరు అగ్నిమాపక సిబ్బంది వారు వచ్చి మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఇంట్లో ఉన్న 3 లక్షల రూపాయలు, 8 తులాల బంగారం, పొలంకు సంబంధించిన పట్టా పుస్తకాలు, గంప కింద మూసి ఉన్న కోళ్లు, కష్టపడి పండించిన అనేక రకాల చిరుధాన్యాలు, బియ్యం బస్తాలు, బట్టలు సర్వం కోల్పోయామని, కట్టుబట్టలతో మిగిలామని, ఉండడానికి చోటు లేక రాత్రి నుండి ఆరు బయట ఉన్నామని కుటుంబ పెద్ద కొండయ్య ఆవేదన వ్యక్తం చేశారు. దాతలు ఎవరైనా ఆదుకొని ఆర్థిక సహాయం అందించాలని వారు కోరారు. కొండయ్య కుమారుడు బాలనరసింహులు వివాహం కోసం నగదు, బంగారం తెచ్చి ఇంట్లో ఉంచినట్లు తెలిపారు. విషయం తెలుసుకున్న నల్లగుంట్ల ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి గ్రామానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి వారికి 5,000 ఆర్థిక సహాయంతో పాటు ప్రభుత్వ పరంగా కూడా సహాయం అందేలా తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు బాలనరసింహులు, అయ్యవారిపల్లె, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా, నల్లగుంట పంచాయతీ. మేము అయ్యవారిపల్లె గ్రామ నివాసంలో ఉన్నాము. మేము శ్రీరామనవమి సందర్భంలో చిరునాలు జరుగుతుంటే దేవస్థానంకి వెళ్ళాము. మా ఇంట్లో గ్యాస్ లీక్ అయినది. లీక్ అయ్యి కాలిపోయింది. మమ్మల్ని ప్రభుత్వం డబ్బులు 3 లక్షలు, 8 తులాల బంగారు, ఇంట్లో వంట సామాను మొత్తం కోల్పోయాము సార్. ఇంట్లో ఉండేటి మొత్తం కోల్పోయాము. మా దగ్గర ఎటువంటి లేవు సార్. ఒంటి మీద బట్టలు ఓన్లీ ఉండేవి సార్. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం సార్.